నంద్యాల జిల్లా కేంద్రానికి 120 కిలోమీటర్ల దూరము నల్లమల అడవుల్లో కృష్ణానది ఒడ్డున కనీస వసతులకు దూరంగా ఉంటూ 45 ఏళ్లుగా చిమ్మ చీకటిలో జీవిస్తున్న కొత్తపల్లి మండలం సిద్దేశ్వరం, జానాలగూడెం, బలపాలతిప్ప, చెంచుగూడెంలకు MP doctor Byreddy Sabari విద్యుత్ సరఫరాను ప్రారంభించి వీధి దీపాలు వెలిగించారు. ఈ సందర్భంగా చెంచుగూడెంలో ఏర్పాటు చేసిన సమావేశంలో MP doctor Byreddy Sabari మాట్లాడుతూ, విజనరీ లీడర్ సీఎం చంద్రబాబు మాకిచ్చిన మనోధైర్యంతోనే సమాజానికి దూరంగా అడవుల్లో కనీస వసతులకు దూరంగా బ్రతుకుతున్న చెంచుల వద్దకే వచ్చి అభివృద్ధి ఫలాలు అందిస్తున్నామని, చెంచు మహిళలు కూడా తమ బిడ్డలను పనులకు పంపవద్దని, బడులకు పంపి చదువు నేర్చుకోవాలని, బాగా చదువుకున్నందునే భారతదేశం ప్రథమ పౌరులుగా రాష్ట్రపతిగా గిరిజన మహిళ ద్రౌపది ముర్ము ఉన్నారని, ఆమెను ఆదర్శంగా తీసుకొని ప్రతి చెంచు పిల్లాడు చదువుకోవాలని ఆమె కోరారు. ప్రజలను హింసించే నాయకులు వద్దు, నిరంతరం ప్రజల కోసం పనిచేసే నాయకులకు అండగా ఉండాలని, జిల్లాలోని అన్ని చెంచుగూడెంల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నుంచి అధిక నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తామని MP doctor Byreddy Sabari గిరిజనులకు భరోసా ఇచ్చారు. బడి, ఆసుపత్రి, అంతర్గత రోడ్లు, మంచినీటి వసతి, కరెంటు, ఉపాధి పనులు ప్రతి చెంచుగూడెంలలో కల్పించేందుకు తాను కృషి చేస్తానని, ఏకలవ్య పాఠశాల మంజూరుకు కేంద్ర ప్రభుత్వంకు ప్రతిపాదన చేశానని, మంజూరు కాగానే బడులు మొదలవుతాయని అన్నారు. ప్రధానమంత్రి జన్ధన్ పథకం కింద చెంచులకు ఉచితంగా పక్కా గృహాలు నిర్మించిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రికల్ జిల్లా SC Sudhakar Rao, Atmakur RTO Nagajyothi, Atmakur CI Suresh Kumar Reddy, electrical DE Jayashankar, ADA Ramasubramanyam, tahsildar MRO Umarani, MPDO Dasari Mary, ZPTC Somula Sudhakar Reddy, రాష్ట్ర civil supply director Mahesh Naidu, BSNL telecom సంస్థ సలహాదారులు కురువ రమేష్, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ కాకరవాడ చిన్న వెంకటస్వామి, మాజీ జెడ్పీటీసీ నాగేశ్వరరావు, మండల నాయకులు శ్రీనాథ్ రెడ్డి, రామచంద్రారెడ్డి, నాగశేషులు యాదవ్, పుల్లారెడ్డి, కె వెంకట శివారెడ్డి, రామసుబ్బారెడ్డి, సుబ్బారాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన భారతదేశంలో స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా కొన్ని గ్రామాలు ఇంకా కరెంటు లేకుండా ఉన్నాయి. ఆ గ్రామాలు, అది మన నందికొట్కూరు నా సొంత నియోజకవర్గంలో ఉండడము చాలా బాధాకరం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఇక్కడ కరెంటు వచ్చింది అనే సంతోషం కన్నా ఇన్ని సంవత్సరాలు మీరు కరెంటు లేకుండా జీవించారనే బాధ ఎక్కువ ఉంది. ఈరోజు కేంద్రంలో మన ప్రధానమంత్రి గారు ప్రపంచంలోనే అత్యంత ఒక పవర్ఫుల్ నాయకుడు, ప్రపంచాన్ని వణికిస్తున్న నాయకుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అట్లాగే మన రాష్ట్రంలో మన విజనరీ లీడరు మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఎల్లవేళలా ప్రజల వెంట నడుస్తూ ప్రజా సమస్యలను తీరుస్తూ ఈ మన రాష్ట్రం యొక్క అభివృద్ధే ధ్యేయం అని ముఖ్యమని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇలాంటి ప్రాంతాలు ఏవైనా ఉంటే వెంటనే మీరు సెంట్రల్లో పోరాడాలి, సెంట్రల్ నుండి తీసుకొని రావాలి అనే ఆదేశాల మేరకు ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ కరెంటు వచ్చింది అంటే అది ఆయన గొప్పతనము, అట్లాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గొప్పతనం. అట్లాగే దీనికి ముఖ్య కారణాలు ఎవరైతే ఉన్నారో అది మన కరెంట్ డిపార్ట్మెంట్ ఎస్సీ గారు అయితేనేమి, అధికారులు కలెక్టర్ గారు అయితేనేమి, ఆర్డీఓ గారు, ఇక్కడ నాయకులు అయితేనేమి, వాళ్ళది కూడా ప్రధాన పాత్ర ఉంది. ఇక్కడ మేము పోరాడగలుగుతాము, చేయగలుగుతాం, కానీ ఇక్కడ పని చేయాలి అంటే వీళ్ళు లేకపోతే పని జరగదు. వీళ్ళ దృఢ సంకల్పంతో ఈరోజు మనకు ఈ లైట్లు రావడము, కరెంటు రావడము జరిగింది. అదైతే నేను కంప్లీట్ నాయకులకు కాదు, ఇక్కడ ఉన్న అధికారులకైతే నేను కంప్లీట్గా వాళ్ళకు నా అభినందనలు. మన పిఎం జన్ధన్ కింద అలాగే కొన్ని గిరిజనులలో కొన్ని ఉపకులాలు ఉన్నాయి. అవి ఆ కులాలలో కూడా మనము వాళ్ళని కూడా ముందుకు తీసుకెళ్లాలా, వాళ్ళ జీవితాలను మార్చాలా, విద్య, వైద్యం, ఉపాధి అన్నీ కూడా ఇవ్వాలి అనేదే ఈ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్ కింద మనం ఎన్నో తీసుకురావచ్చు. ఫ్రీగా సోలార్ కరెంటు మనము ఇవ్వగలుగుతాము. హౌస్ హోల్డ్ కాకుండా క్లస్టర్లో, లేకపోతే ఎక్కడైనా కమ్యూనిటీ హాల్స్, స్కూల్స్ అలాంటి వాటిల్లో కూడా మనం చూస్తాం. అట్లాగే ఇక్కడ ఒక హాస్పిటల్ చిన్న స్థాయి కేర్ మనం తీసుకురాగలుగుతాము, మొబైల్ యూనిట్స్ తీసుకురాగలుగుతాము, ఎన్నో చేయొచ్చు. కానీ కరెక్ట్ నాయకుడు ఉండాలి. ఏదో తిన్నాం కదా అని కాకుండా ఊరికే వాళ్ళపైన వీళ్ళపైన గొడవలు పెట్టుకుంటూ అలాంటి నాయకులు, వాళ్ళపైన కేసులు పెట్టుకుంటూ అలాంటి నాయకులు కాదు. ఇక్కడ కరెక్ట్గా పోరాడే నాయకుడు రావాలా, మీ పనులు చేయాలా, అంతవరకే. అది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చేస్తుంది. మీ కోరికలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ నేను గమనించిన అందరి పిల్లలు, పెద్దవాళ్ళు ఉన్నారు. పాము కాటు, మొన్న ఎవరో ఒక చిన్న బాబుకి పాము కాటేసిందని కూడా చెప్తున్నారు. ఇలాంటి ప్రాంతాల్లోనే ముఖ్యంగా మార్పు తీసుకొని రావాలా. ఇలాంటి ప్రాంతాల్లో మార్పు తీసుకొస్తే ఖచ్చితంగా మన రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది అని అయితే నేను చెప్పగలుగుతాను. అట్లాగే పిల్లలను నేను చాలా దగ్గరలో చెంచులు గ్రామాలు నేను సందర్శిస్తున్నప్పుడు, గత 3 నెలలుగా నేను వెళ్తున్నప్పుడు పిల్లలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. ఆ పిల్లలకు స్కూళ్ళకు పంపిమంటే పంపించరు, పనులకు పంపిస్తారు పిల్లల్ని. ఎందుకు అంటే, లేదు మాకు అక్కడే ఎంతో కొంత వస్తుంది అంటే, మీ పిల్లలను కాదు, నేను మామూలుగా చెప్తున్నాను, ఎంతో కొంత 100 రూపాయలు 200 వస్తాయి, అందుకే వాళ్ళను పంపిస్తాం పనికి. స్కూల్కి పిల్లలకు విద్య అనేది చాలా ముఖ్యం. ఈరోజు మీరు గమనిస్తే మన దేశంలో రాష్ట్రపతి ఎవరమ్మా? మన దేశ రాష్ట్రపతి ఎవరు?
ద్రౌపది ముర్ము.
ఏ కులానికి చెందిన వారు?
ఎస్టీ.
చెంచు కులానికి చెందినవారు. ఒక ట్రైబల్ లేడీ మన దేశ రాష్ట్రపతి అంటే మరి మీ పిల్లలు కూడా అలా కావాలని కోరిక ఉందా లేదా? ఉంది కదా. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకు విద్య అనేది చేర్పించండి. దీనికోసం అని చెప్పి నేను కేంద్రంలో ఏకలవ్య స్కూల్స్, మీకోసమే ఏకలవ్య స్కూల్స్ కొత్తపల్లె మండలం కానీ లేదంటే ఆత్మకూరులో కానీ అని ప్రపోజల్ పెట్టున్నాము. ఆ స్కూల్ కనుక పడిందంటే మీ పిల్లల్ని అందరినీ కూడా ఆ స్కూల్లో జాయిన్ చేసి మంచి చదువుని నేర్పించి వాళ్ళను డాక్టర్లు, ఇంజనీర్లు, ఏమో నాలాగా ఎంపీ అవ్వచ్చేమో ఈ ఊరు నుంచి, ఆ అమ్మాయి ఎంపీ అవ్వచ్చేమో, ఎవరికి తెలుసు. కాబట్టి అందరూ కూడా ఎక్కడ బాధపడొద్దు, మేమున్నాము. ఏమన్నా కష్టం వచ్చినా నష్టం వచ్చినా నాకు ఫోన్ చేయండి, నా నంబర్ అందరి దగ్గర ఉంటుంది, నాకు ఫోన్ చేయండి. అట్లాగే మన జెడ్పీటీసీ గారు కూడా చెప్పారు కొన్ని డిమాండ్స్, ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాము. ఇక్కడ రోడ్డు అయితేనేమి, లేదంటే హెల్త్ సిస్టము, ఉపాధి కల్పించమని, ఏదో ఒకటి మాకు ఉపాధి కల్పించమని తప్పకుండా కలెక్టర్ గారితో కూడా నేను కూర్చొని డిస్కస్ చేసి మీకు ఏదో విధంగా ఒక పరిష్కారం అయితే నేను చూపించగలుగుతానని నమ్మకంతో ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.